Audio Jungle. Shri Vasavi Kanyaka పరమేశ్వరి ఆలయంలో దసరా మహోత్సవాల్లో భాగంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకములు, పూజలు, కుంకుమార్చనలు ప్రధాన అర్చకులు వేణుస్వామి, రామ్మూర్తి స్వామి వారి ఆధ్వర్యంలో ఉభయదారులు గ్రంథి గోపి దంపతులు, గ్రంథి శ్రీనివాసరావు దంపతులు వారి కుటుంబ సభ్యులతో హోమాలు, పూజలు, హారతులు, అర్చన కార్యక్రమంలో వారి చేతుల మీదుగా పౌరోహితులు చేపించినారు. అనంతరం ఆర్యవైశ్య సంఘం మహిళలు, చిన్న పిల్లలు కన్యా పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి సంవత్సరం చిన్న పిల్లలకు పాదాలకు పసుపు పూసి, పారాణి రాసి, నుదుట కుంకుమ దిద్ది, తల్లో పూలు పెట్టి, వేద పండితుల మధ్య వారికి పూజలు చేసి, వారి వారి తల్లిదండ్రుల చేతుల మీదుగా అక్షింతలు, పూలు చల్లి ఆశీర్వదించారు. దసరా ఉత్సవాల్లో సరస్వతి అమ్మవారి పూజా కార్యక్రమం రోజున ఆడపిల్లలకు కన్యా పూజ కార్యక్రమాన్ని ఆలయంలో నిర్వహించడం ఆనవాయితీగా చేస్తున్నారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, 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 జై వాసవి.
జై జై వాసవి.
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 జై వాసవి.
అట్లే కూర్చోవాలి అందరూ. వాసవి, జై వాసవి, జై వాసవి.
ఈరోజు నవరాత్రుల సందర్భంగా ఆర్యవైశ్య సంఘం వారు సత్వేడులో అద్భుతంగా కన్యకా పరమేశ్వరమ్మ తల్లి ఆలయాన్ని నిర్మించి 8 సంవత్సరాలు అవటంతో పాటు ప్రతి ఒక్క దసరాకి ఉత్సవాలు అద్భుతంగా చేస్తూ ఉన్నారు. ఈ అద్భుతమైన ఉత్సవాల్లో ముఖ్య ఘట్టం పిల్లలకి సరస్వతీదేవి యొక్క కృపా కటాక్షం కలిగించేటట్టు ఆమె అలంకారంతో ఎంతో కన్యకా పూజ ఈరోజు నిర్వహిస్తారు. ఈ జీవి బ్రదర్సు ఈ పూజ అద్భుతంగా నిర్వహించి ప్రతి సంవత్సరము నా మిత్రులు జీవి గారు నాకు ఎప్పుడు ఆహ్వానం పలుకుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళందరి తరఫున నేను నాకు తెలిసినప్పటి నుంచి దసరా ఉత్సవాల నుంచి ఆ పిల్లల్ని నేను ఇక్కడికి తీసుకొని వస్తున్నాను. ఎందుకంటే ఒక నమ్మకం చదువుల తల్లి సరస్వతీదేవి యొక్క కృపా కటాక్షం కొరకు. ఎందుకంటే కొన్ని చోట్ల మన తెలంగాణ చుట్టుపక్కల చూసినా అక్కడక్కడ ఆలయాలు ఉంటారు, సరస్వతీదేవి ఆలయాలు. కానీ అలాంటి లేని అచిరాభాసమే చేసేదానికి నాకు ఇక్కడ చూస్తే నాకు ఆ అనుభూతి కలిగిందనమాట. ఎందుకంటే సరస్వతీదేవి అలంకారంతో ఎంతో అద్భుతంగా ఆమె యొక్క కృప కలగాలని ఎప్పుడు నా పిల్లలు, ఇద్దరు పిల్లలు నేను ఇక్కడ తీసుకొని వస్తూ ఉంటాను. వాళ్ళ యొక్క ఆ అమ్మ యొక్క కృప మాకు కలుగుతుంది. దీంతో పాటు వీళ్ళందరికీ ఆర్యవైశ్య సంఘానికి ప్రత్యేక ధన్యవాదాలు. సత్యవేడికి ఈ అమ్మగారి యొక్క కటాక్షం కలిగించిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీంతో పాటు నేను ఒక చిన్న ఇది రాజకీయ నాయకులకి అందరికీ ఒక చిన్న కోరిక సత్యవేడు ఏమంటే, ఈ చుట్టూ ఈడ నుంచి సదవలం గుడి, ఈశ్వర గుడి, నాగారమ్మ తల్లి, కన్యకా పరమేశ్వర గుడి, అన్ని దేవాలయాలు ఈడ అద్భుతంగా ఉన్నాయి. దీంతో పాటు ఈ దేవాలయాలకు వచ్చి రాకపోకలకి రోడ్డు ప్రయాణం చాలా ఇదిగా ఉండడం వల్ల ఈ ఉత్సవాలు కూడా సరిగా చేయలే, పాపం రాలేక జనాలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రత్యేక దృష్టి సారించి ఈ గ్రామ పెద్దలు కానీ ఈ రాజకీయ నాయకులు కానీ ప్రత్యేక దృష్టి సారించి ఈ రోడ్ని పూర్తి చేసినారంటే భక్తులకి చాలా సౌకర్యార్థంగా ఉంటుంది. నాకు ఈ అవకాశం కలిగించడానికి ఆర్యవైశ్య సంఘం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై వాసవి తల్లి. జై.